శ్రీనివాసరెడ్డి స్వామి గారికి నమస్కారం తెలుపుతూ, ఎర్రబెల్లి దయాకర్ అన్న సమక్షంలో శ్రీనివాసరెడ్డి గారు నడిచే బాటల అందరి గ్రామ ప్రజలందరం రుణపడి ఉంటామని మనవి చేస్తున్నాము. ఎందుకంటే దయాన్న ఓడిపోయిండని కాదు, దయాన్న గెలిచే ఉన్నాడు. ఎందుకంటే దయాన్న ఏమనుకుంటాడంటే జనాలు కష్టాలు ఏర్పడాలని కొంచెం వెనక ముందు చూస్తాడు దయాన్న. దయాన్న కాడికి పోతే పనులు జరుగుతాయి, కానీ కొంచెం ఓపిక పట్టండి దయచేసి. ఇప్పుడు ఎందుకంటే శ్రీనివాసరెడ్డి గారు మన దయాన్న బలం తీసుకున్నాడు. బలం తీసుకొని మన దయాన్న బాటలో నడచడానికి, జనానికి సేవ చేయడానికి ఏకగ్రహమై వచ్చి మా జనం గుండెల్లో నిద్రపోతానికి వచ్చేసిండు మన సీనన్న గారు. ఎందుకంటే కొంత జనము గిదేనా గింతేనా ఈ సీసీ కెమెరాలు పెట్టి గింత పెద్ద చేస్తారా శ్రీనివాసరెడ్డి అని కొంతమంది వేరే పార్టీ వాళ్ళు కూడా వ్యతిరేకించవచ్చు. అది దానికి మాకు ఏం కాదు, ఇది కాదు, మాకు గ్రామంలో ఎన్ని పనులు చేసుకోవాలని మేము ఇంకా కోరుకుంటున్నాము. కావాలంటే మేము ముందు సాగి జనానికి సేవ చేయదలుచుకున్నాం. మేము జనానికి మోసం చేయదలుచుకోలే, జనసేవ చేయదలుచుకున్నాం. గ్రామ ప్రజలకు నమస్కరించి చెప్తున్నాం. ఏంటంటే శ్రీనివాసరెడ్డి సార్ గారు ఒక సీసీ కెమెరాలు పెట్టి చాలా ఎదురు చూసినాం మేము. మాకు ఒక సీసీ కెమెరాలు పెడుతున్నాం, ఎస్సీ కాలనీలో గుడి కూడా కట్టించండి. ఎందుకంటే మేము ఆర్థిక స్థలంలో రాలేకపోయినాం మేము.
మన రాయపర్తి మండలంలో కాకుండా నియోజకవర్గం మొత్తం స్వచ్ఛందంగా సంస్థ ద్వారా పనిచేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే SRR foundation chairman. మనం జరం తండలో నీటి ఎద్దడితో అల్లాడుతున్న తండావాసులకు కూడా బోరు మోటార్ వేయించి నీటి దాహదీర్తిని తీర్చిన ఘనత మన SRR foundation chairman. అదే కాకుండా మన సందూర్ గ్రామంలో మూగ అమ్మాయి మూగ అబ్బాయి పెళ్లి ఖర్చులకు కూడా డబ్బులు ఇచ్చి ఆదుకున్న ఘనత మన SRR foundation చైర్మన్దే. అంతేకాకుండా మన సన్నూరు గ్రామంలో వెంకటేశ్వరపల్లెలో ఎస్సీ కాలనీకి గుడి కట్టించి ఉదారత దాతగా చాటుకున్న ఘనత మన SRR foundation chairman Parupati Srinivas Reddy. అంతేకాకుండా మన ఇక్కడ వెంకటేశ్వరపల్లెలో అడగంగానే ఒక్క నిమిషం అడగంగానే సీసీ కెమెరాలు కావాలి సార్, మా గుడి పక్కన తవ్వకాలు జరుగుతున్నాయంటే ఆలోచించకుండా ఆ దేవుని వెంకటేశ్వరే దేవుని సాక్షిగా వచ్చి ఇలా సీసీ కెమెరాలు అమర్చి ఉదారత దాటగా చాటుకున్న ఘనత మన SRR foundation chairman Parupati Srinivas Reddy sir. అంతేకాకుండా చీరలు కూడా ఇచ్చినాం, మనం బతుకమ్మ చీరలు కూడా ఇచ్చినాం. మన ఆడపడుచులకు అండగా కూడా ఉంటానని కూడా నేను ముందుండి నడిపించే వ్యక్తి మన శ్రీనివాస్ రెడ్డి సార్. అదే కాకుండా ఇవాళ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినాం. దాంతోపాటు 1x1 కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థ ద్వారా మన గ్రామానికి తేయడానికి కూడా సారు వెనకడుగు వేయడానికి కూడా నేను ఈ సందర్భంగా
మా SRR foundation నుంచి కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మా సోదరుడు సురేంద్ర నాయక్ చెప్పిండు అవన్నీ ఏం కార్యక్రమాలు చేసినాం ఏందన్నది. మనకు వచ్చేసి వాటర్కి ఇబ్బంది అవుతుంది, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు, ఏ ప్రజాప్రతినిధి పట్టించుకుంటలేడు అని చెప్పంగానే వాళ్ళకు మన సోదరుడు చెప్పినట్టు వాళ్ళకు దార్తి తీర్చడం జరిగింది. అలాగనే ఇక్కడ వినాయకులకు కానీ బొడ్డెమ్మలకు కానీ అలాగే చీరల పంపిణీ కానీ అలాగే ఇక్కడ తవ్వకాలు జరుగుతున్నాయి, ఇక్కడ మాకు ప్రమాదం ఉన్నది, ఇక్కడ టెంపుల్ గిట్ల ఏమైనా జరుగుతుంది, దొంగతనాలు జరిగే అవకాశం ఉన్నది అనగా సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు వాళ్ళకు ఏదున్నా కానీ మా సోదరుడు సురేందర్ నాయక్ ఆధ్వర్యంలో ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఏది వాళ్ళకున్నా కానీ నాతో కొట్లాడే అన్ని పనులు చేస్తుండే ఆయన.
ఇక ముఖ్యంగా మన బీఆర్ఎస్ మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్రావు గారు కూడా మాకు ప్రోత్సహించి మాకు ముందు నడిపించి ఆయన ఆధ్వర్యంలో ప్రతి కార్యక్రమాన్ని ఆయన ఆదేశాల మేరకు మేము చేసుకుంటూ వెళ్తున్నాం. ముందు ముందు కూడా మనకు ఎన్ని రోజులు పట్టది, త్వరలోనే మన బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే మంత్రివర్యులు మళ్ళా మాజీ మళ్ళా తాజా అవుతాడు. కాగానే మనకు ఇక్కడ ఏ పనులు ఉన్నా కానీ కొట్లాడి కంపల్సరీ చేయిస్తాం. ఈ లోపున కూడా మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి వాళ్ళకు ఇక్కడ ఎవరికి ఏ కార్యక్రమాలు కావాలన్నా కానీ మేము ముందుండి చేయడం జరుగుతుంది.